Is nothing but just hip hop. So life is all about hip and hop.
A hi hello నమస్తే, నేను మీ Rajini. Welcome to Simhadri vlogs. ఈరోజు మేము ఫ్రైడే పొరగాళ్ళ యూట్యూబ్ ఛానల్లో షూట్ చేయడానికి వచ్చినాం. ఫైనల్లీ chicken curry రెడీ. కొత్తిమీర వేసినాం, గార్నిష్ చేసేసినాం. చూడండి ఫ్రెండ్స్, ఇక తిని మీకు ఎట్లుందో చెప్తాను చూడుర్రి.
ఎన్ని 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 దారుణాలు సార్.
చూపులు ఈ చూపులు ఈ చూపులు.
కళ్ళు మండుతుంది, గాలి వస్తా అంటే. మండుతుంది పొయ్యి అయితే. పొయ్యితో పాటు నా కళ్ళు కూడా మండుతుంది. అన్న పెట్టే ఏం కుదిస్తావే చెప్పని పెట్టు.
rajini యొక్క గోస చూడు, గ్యాస్ అయిపోయింది, పొయ్యి మీద మంట పెట్టి.
కానీ అలా తింటారు, తిన్నాక ఒక్కరు కూడా మరి అండింది మంచిగా అన్నారు. ఇలా లింగమన్నకే ఎరక, నాకే ఎరక ఈ బాధ. మేమిద్దరం మొత్తం తిన్నాకనే ఎవరైనా తినదు,
మిగులుతే.
అన్న ఎసరొచ్చుతో నేను బియ్యం నానబెట్టిన వేసుడే కదా మరి కదా. ఇంకా వైట్ రైస్ వరకు మనం తినేసరికి
డీజే టిల్లు పేరు విన్ని స్టైల్ వేరు, సోకేమో హీరో తీరు కొట్టది తీన్ మారు. డీజే టిల్లు
ఇప్పుడు ఇంట్లో ఎన్ని గ్లాసులు నువ్వు నానబెట్టింది? 12 మనం పోసింది.
ఇప్పుడు చూపించింది బాగా చేసినాం. మామూలుగా మళ్ళీ నువ్వు కామెడీ చేసినా ఇప్పుడు బాగుంది.
అక్క మూతి మాడిపోయింది అక్క.
మూతి కాదురా, అన్ని ముఖం మాడిపోయింది, కళ్ళు మాడిపోయినాయి, ముఖం, చేతులు, కాళ్ళు అన్ని.
ఏం చేసింది?
మొత్తం ముఖం కాలిపోయింది. కంగ్రాచులేషన్స్ కొండలు. ఏ not ray, yes yes.
దానికి ఎరికే నన్ను ఏం చెప్తే నేను నవ్వుతున్నా అని.
లవ్యూరా.
I don't డిట్టా.
That దట్టే yes.
I want that.
ఏబిసిడిలో yes ఒకటే ఉంటుంది, ఎన్నిసార్లు అంటారు ఎస్ అని?
అదొకటే కావాలి మాకు.
అదిగో ఏ నుంచి ఎవ్వి అన్ని ఇచ్చి పెడుతుంది. ఎస్ అదొక్కటి చెప్తుంది.
నీకు తెలియదు, నాకు ఏ నుంచి 100 దాకా ఏబిసిలు వస్తాయి.
100 దాకా ఏమి
100 దాకా వస్తాయి.
మీరు చదువుకుంది ఈ చదువేనా?
ఎస్ఏ.
నిజం, 1 నుంచి Z దాకా వస్తాయి నాకు.
సంస్కృతం కూడా కాదు.
అమ్మ.
అది వేరే
ఇది మా కొడుకు డైలాగే గుర్తుందానే మమ్మీ? నాకు 1 నుంచి Z దాకా వస్తాయి, ఏ నుంచి 100 దాకా వస్తాయి.
జడ్డు దాకా ఆడెవడ హైలైట్లో చదివినోడే ఈ భాష చెప్పిండు.
కేసీఆర్ చదివించింది.
నీకు దండం జర కాసేపు కేసీఆర్ ఈ సారు ఆ సారు అని జర ఏది మాట్లాడు.
అమ్ములు ఫస్ట్ అన్నమండు Refresh time
okay, జై బీజేపీ.
కేసీఆర్ ఇచ్చిండా? కేసీఆర్ ఇచ్చిండా చదువు?
సార్ కాదు, సార్ ఇచ్చిండు.
ఓకే అండి, ఓకే అండి, కంగ్రాచులేషన్స్ అండి.
కేసీఆర్ ఇస్తే చదువు రాలేదు కానీ.
అరే అరే, హ్యాపీ బర్త్డే రా.
ఆ ఒక్క మాటతో లేచి రెండు జేబుల్లో చేతులు పెట్టుకుని నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాను. నేను ఎక్కడికి వెళ్తాను కూడా నాకు తెలియదు.
ఐకానిక్ తీసుకోరి, ఐకానిక్ తీసుకోరి.
అగ్గి బయటికి బయటికి.
ఐకాన్ తీసుకుని ఎవరు
సాఫ్ట్ మందట, కొత్తగా వచ్చిందట
ఐకాన్ బాగుంది.
బాగుంటుంది.
మొన్న తెప్పించి.
I can queue, I can queue.
నా బిర్యానీ మంచిగా రాదు, ఏమైనా తెలియదు. బుక్కకు నీళ్ళు తాగాలి, ఏదైనా సరే.
నేను ఆడికి ఎందుకు వస్తానని చెప్పు.
నేను చెప్పినట్టు చేస్తే ఇప్పటికి వంట అయ్యేది కదా.
అవునే, వెనకటికి నీయాల్సి ఉంటుంది. నా అవ్వగారి కొడవలు అయితే మొత్తం కోస్తుంది, ఇది అత్తగారి కొడవలు అన్నీ కోయలేకపోతున్నా అన్నదట.
అంటే ఇప్పుడు అంత పెద్ద సాత్ర తినడానికి చెవు కూడా పని చేయదు. కానీ నేను గంట పోతానన్నా.
అది ఉండుడే గిట్టున్నది. అది పటాకం సింహం లెక్కనే ఉన్నది. సింహం గట్ట సింహం లెక్కనే ఉన్నది.
ఓకే, కట్టె లోపలికి అంటే మీకు తెలియదు.
అదేదో శాస్త్రం ఉంది, కూర అయినాక కొత్తిమీర వేసి నేను చేసిన కొత్తిమీర వల్లనే కూర మంచిగా.
అన్న కొంచెం అయినాక పొంగుతుంది, మూత తీసి పక్కన పెట్టు, మళ్ళీ
అది అమ్మాయి
నాకు తెలియదు, ఇప్పుడు చెప్పిన ఏమైంది ముందు జాగ్రత్త.
కాదు.
అదే అన్న పొంగుతుంది, మూత తీసి పక్కన పెట్టు.
ఏదైనా
నేను ఆడికి పోయి ఆ నీళ్ళన్న తీసుకొస్తా తాగనీకి
అంటే
తీసుకురా.
నీళ్ళు.
ఆహా కాదన్న, పొంగినాక మూత తీయాలని ముచ్చట మనకు తెలియదు.
అరే అన్నం ఖరాబ్ చేస్తారా
ఆహా మూత తీయాలని ముచ్చట మాకు తెలియక నువ్వు చేస్తున్నావా?
మరి?
మంచి మంచిగా చెప్పినవరా.
ముచ్చట మీద పడకూరు, ముచ్చట మీద పడకూరు.
తెలియని ముచ్చట నిజంగా చెప్తున్నా, తెలియని ముచ్చట సూపర్ చెప్పినవరా.
మొక్క గడివే ఇగో ఇట్లా పట్టుకొని అమ్మా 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 అని
పొంగతే మూత కాదు, మంట తీసేయండి.
ఏ అది మనకు తెలియదు కదా. అది ఆమె చెప్పింది ఏమైంది?
చెప్పిన మాట వినకపోతే అన్నం ఖరాబ్ అవుతుంది. మరి మీ ఇష్టం.
పెద్దల మాట సద్దిమూట.
మీ ఇష్టం.
పెద్దల మాట సద్దిమూట.
మరి అంతే మరి ఇక.
ఓ కాదు,
అంతే
రైట్, అది పెద్దల మాట నాన్న.
ఓ ఓ లింగాల, ఇగో పెద్ద మనిషి చెప్పిండు, పొంగత్తే మూత కదట అగ్గిది అనట.
అంతే అంతే అంతే.
మంటది అన్న.
ఇది ఎక్కడ మంచి ముందే.
నీకు అందుకే నన్ను ఊరిస్తారు నన్ను.
ఏ పెద్దల మాట సరిపోయి, ఇది ముసలిది, దీని మాట వినాలి. రైట్ నానమ్మ, ఇంత పోయే
ఆ మంట చుట్టూ తిరుగుతుంది, దగ్గరికి వెళ్ళకండి.
ఆ మాట ఇంకో నానమ్మ చెప్పచ్చా?
తిరిగిందా? దబాషేటు వచ్చింది, ఇది వచ్చింది.
ఒక దిక్కు వస్తుందా?
ఆయన కాలుతుంది మరి పుసుకరా
ఏంటిది?
ఏ కాలితే కాదు, ఏమున్నది?
మంట.
కాలితేనే కదా అది ఉడికేది, మరి కాలం చేసే ఉడుకుతుంది.
మా వాళ్ళు
సుబ్బుగానే కూర్చున్నాడు, లుక్కుని వచ్చింది.
కానీ పడిగ తీసి మీ మీద పడిగ తీసి ఇట్లా చూసేది ఉండే ఉస్సు అనుకుంటే కింది.
అమ్మా. లేదు, అది అటు చూసింది, ఇట్లా ఇట్లా చూస్తుంటేనే ఏం సప్పుడు అయిందని లుక్ అడిగేసినావు.
రామ్లా.
ఏం కనబడుతుంది?
అబ్బా ఏం పామని, అరే మస్తు పెద్దగా ఉంది. అంత పరిశాన్ అయిపోయారు ఇప్పుడు.
రాత్రేమో తప్పకేసిర్రు.
మీరు ఆనే కూర్చోండి.
అరే ఏకదం లేచింది rajini.
లేదు, అది మేము సడన్ గా చూసేసరికి ఇంత ఉన్నది.
ఏ ఇంకా పడి ఇప్పనే ఇప్పనీకి వచ్చింది, కానీ rajini లేచింది, ఆయన అటే పోయింది.
అడిగెక్కడ ఏ ఊకారి పారించాలి పోదాం పారి. మేము వండుకున్న విధానం మీకు ఎట్లా అనిపించింది? మొత్తానికైతే వంట చేసుకొని kattela poyyi మీద వండుకొని తింటుంటే నిజంగా కర్రీ టేస్టే వేరుంది. మొత్తానికైతే మీకు ఈ విధంగా మేము బ్లాగ్ రూపంలో చూపించాం. ఇక ముందు నుంచి చేయబోయే షూటింగ్స్ అన్నీ Simhadri Vlogsలో మీకు అప్డేట్ ఇస్తాం. సో మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.